దేవుని వాక్యాన్ని చదువుకుందాం. జకరియా గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుతో మాట్లాడుతూ వారికి వాగ్దానం చేస్తున్నాడు. ఏమనో దాన్ని మనము నేర్చుకుందాం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. ఎంత అద్భుతమైన దేవుడు చూడు. దేవుడు ఎలా ఉంటాడట? దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, ఎలీషా చుట్టూ అగ్ని గుర్రములను అగ్ని రథములను ఉంచిన మహాదేవుడు. మరి ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును అంటున్నాడు. అక్కడేమో ఎలీషా చుట్టూ అగ్ని రథములు అగ్ని గుర్రములు ఉంచాడు. కానీ ఇక్కడ స్వయంగా దేవుడే దాని చుట్టూ ఏం చేస్తుందంటే నేను అని మాట్లాడుతున్నాడు చూడు. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందును అంటే దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలును ఎంత ప్రేమిస్తున్నాడో చూడు. దేవుడు వారిని ప్రేమిస్తూ ఉన్నాడు. మరి నిన్ను కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. నీ చుట్టూ కూడా ఆయన అగ్నిని ఉంచాడు. అగ్ని, పరిశుద్ధాత్మ యొక్క అగ్నిని, శక్తిని మనకుంచాడు. కాబట్టి మొట్టమొదటి మాట్లాడుతున్న మాట, దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును అని మాట్లాడుతున్నాడు. నేను దాని మధ్య నివాసినై మహిమకు కారణముగా ఉందును అంటున్నాడు. రెండోది ఏం చెప్తున్నంటే నేను దాని మధ్యను నివాసినై ఉందును అని చెప్తున్నాడు. మరి అలాగే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం కూడా, నేను మిమ్మలను అనాథలుగా విడువను, మీ యొద్దకు వస్తును అని అక్కడ మాట్లాడుతున్నాడు. కిందికి వస్తే ఇంకా కింది వచనాలు మనం చదువుతూ ధ్యానిస్తున్నప్పుడు, నేను నా తండ్రి అతని యొద్దకు వచ్చి అతన్ని కలుసుకొని అతనితో నివాసం చేసేదము అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎంత గొప్ప దేవుడో చూడు. అంత అద్భుతమైన దేవుణ్ణి మనము నమ్ముకున్నాం. మరి నమ్ముకున్న ఆయన మరి నిన్ను విడుస్తాడా? నిన్ను ఎడబాస్తాడా? ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము ఏం మాట్లాడుతున్నా చూద్దాం. మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి మహిమ యుగయుగములు తరతరములు కలుగునుగాక. మేము వాని యొద్దకు వచ్చి వానితో నివాసం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి మాట్లాడుతున్న మాట యేసు ప్రభు స్వయంగా చెప్తున్నాడు. నేను నా తండ్రి వస్తాం, వాని యొద్దకు వస్తాం, వాని యొద్ద నివాసం చేస్తాం అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కానీ దేవుడు నీ చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉన్నాడు, గుర్తుంచుకో. ఎందుకో తెలుసా? నీ దగ్గరికి ఏ చీకటి శక్తి, ఏ శిల్లంగి శక్తి, ఏ మాంత్రిక శక్తి, దుష్టుడు కానీ వాని ఆత్మల దగ్గర రాకుండా నీ చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉన్నాడు. యోబు చుట్టూ అగ్ని కంచె వేశాడు. అందుకే సాతాను లోపల రావాలంటే భయపడ్డాడు. అంత గొప్ప దేవుడు ఆయన. మరి నీ చుట్టూ కూడా అలా ఉన్నాడు ఉన్నాడు కాబట్టి నువ్వు ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కష్టాల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే, అయ్యా నా చుట్టూ, నా ఇంటి చుట్టూ నీవు అగ్ని ప్రాకారంగా ఉండు అని నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నీ ప్రార్థన విని దేవుడు జవాబిస్తాడు. రెండోది, అయ్యా నా మధ్యలో నివాసం చేస్తానన్నావు, వాగ్దానం చేశావు, నా నా మధ్యలో నాతో ప్రభా నీవు నివాసం చేయమని నిన్ను అడుగుతున్నాను, నిన్ను కోరుతున్నాను తండ్రి అని మనం అంటున్నప్పుడు, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు అని ప్రవక్త రాస్తా ఉన్నాడు. నిజమే, దేవుడు ఆయన యొక్క కృప, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క దయ ఎంత గొప్పదో చూడు. మరి ఈ దినం మరి ఆయన సన్నిధిలో కూర్చున్నావా? కొంత ప్రార్థన చేసావా? వాక్యం చదివావా? వాక్యం ధ్యానించావా? ఒకసారి ఆలోచన చేయమని నేను దైవ సేవకుడిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను, అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇవన్నీ ప్రమాదకర దినాలు, అపాయకర దినాలు, చెడు దినాలు, దుర్దినాల్లో మనం ఉన్నాం. అపాయకరమైన కాలములు వచ్చును తెలుసుకో అని తిమోతికి వ్రాస్తా ఉన్నాడు పౌలు. నిజమే, ఈ అంత్య దినాల్లో అపాయకరమైన కాలములు వస్తాయి. మరి ఈ అపాయకరమైన కాలములను ఈ అంత్య దినాల్లో మనం ఎదిరించాలంటే ఆయన పాదాలు పట్టుకోవడం, ఆయన మీద ఆధారపడడం, ఆయన వైపు చూడడం, ఆయన్నే దేవుడే మన దిక్కు, దేవుడే మన ఆధారము, ఆయన్నే మన సర్వము, ఆయన్నే మన ఊపిరి, ఆయన్నే సమస్తము, నీ కోట, నీ కొండ, నీ శైలము, నీ దుర్గము. కాబట్టి అంతగా నీవు దినదినము దేవునికి దగ్గరవుతూ లోకానికి, పాపానికి, చెడుకు ఎంత దూరమవుతావో నీవంత దీవించబడతావు, ఆశీర్వించబడతావు. కాబట్టి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానం బట్టి మీకు స్తోత్ర. ఈ వాగ్దానము దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయమని మిమ్మలను బతిమలాడుతున్నాం, మిమ్మలను స్తుతిస్తున్నాం, మిమ్మలను మహిమపరుస్తున్నాం. మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అయా, మా చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటానని వాగ్దానం చేశావు. వాగ్దానం చేసిన మీరు నమ్మదగిన దేవుడవు, వాగ్దాన్ని నెరవేర్చడానికి సమర్థుడవు తండ్రి, నీకు వందనాలు. మేము కూడా మీకు ఇష్టంగా, నమ్మకముగా, యథార్థముగా, భక్తి కలిగి ప్రభా ఉండే భాగ్యాన్ని ప్రసాదించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, మీకంటే మాకు ఎవరు గొప్పవారు, మీకంటే మాకు ఎవరు క్షేమాధారం లేదు ప్రభా, మీరే మా ఆధారమని మేము నమ్ముచున్నాం. రెండవది, నేను దాని మధ్య నివాసనై మహిమకు కారణంగా ఉందును అని చెప్పిన దేవుడు నీకు స్తోత్రాలు. మా మధ్యలో మీరు నివాసే ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ధైర్యపరుస్తున్నందుకు వందనాలు, ఓదారుస్తున్నందుకు వందనాలు, కాపాడుతున్నందుకు వందనాలు, పోషిస్తున్నందుకు వందనాలు, దీర్ఘాయునిస్తున్నందుకు వందనాలు. మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు మాకు సమృద్ధిగా మీరు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తూ మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.